గతంలో చేశాము చేశాము అని చెప్పి త్వరగా చేశారు తప్ప ఎక్కడ కూడా రైతుకి చెప్పి చెప్పి కానీ రైతుకి నోటీస్ ఇచ్చి కానీ ఎక్కడ ఎప్పుడు చేయలేదు. మేము వచ్చిన తర్వాత ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్లో గ్రామ సభలు పెట్టాం, గ్రామాలకు వెళ్ళాం, ఒక సమస్యలు తెలుసుకున్నాం. దాదాపు రెండు లక్షల డెబ్బై వేల సమస్యలు వచ్చినాయి. మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెట్టాం జనవరిలో, మళ్ళా సమస్యలు తెలుసుకున్నాం, చేశాం. ఎవరైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా పరిష్కరించి అవన్నీ కూడా పాస్బుక్ రూపాన ఇచ్చాం. ఎవరైతే ఆ రోజున ఇవ్వలేదో, అవసరం లేదే అనుకున్నట్టు గమనం కూర్చున్నారో వాళ్ళ సమస్యలు ఇంకా ఇప్పుడు మనకు వస్తా ఉన్నాయి. అవి కూడా వెంటనే మేము ఇవ్వబోతా ఉన్నాం. దాంతోపాటు ముందుగానే ప్రూఫ్ ఆఫ్ పాస్బుక్ ముందు వారి చేతికి ఇచ్చి కొత్త సిస్టమ్ మార్చాం, వారికి ఇచ్చి దాని మీద ఈకే అది ఈకేవైసీ తీసుకుంటాం. అంటే ఇది నాకు క్లియర్గా ఉంది అంటే ఒక రైతు ఒప్పుకుంటేనే అతను పాస్బుక్ వస్తుంది రాబోయే రోజుల్లో. గతంలో వాళ్ళు ఎల్పిఎం కూడా మేము చెప్తా ఉన్నాం, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, మీరు జాయింట్ ఎల్పిఎంలు మీరు మార్చుకోండి అంటే మా అన్నయ్య కదా, మా బంధువే కదా అని వదిలేశారు. అవి కూడా చేసుకోవాలి. అవి దాదాపు రెండు లక్షలు ఉన్నాయి కంప్లైంట్స్. అవన్నీ కూడా ఉచితంగా ఇంకా మేము ఎక్స్టెండ్ చేస్తా ఉన్నాం. ఇది ప్రజా సంక్షేమం కోరుకునే ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎగ్జార్బెంట్ గా అంటే రైతులకి ఎంత ఖర్చు అయినా పర్లేదు నేను పెడతాను, కానీ ఎలాంటి సమస్య ఉండకూడదని చెప్పే లక్ష్యంతోనే వారు ఈ కార్యక్రమాలు చేపట్టారు. మేము ఇంకా గ్రౌండ్ లెవెల్కి వెళ్తా ఉన్నాం, రీజనల్ కాన్ఫరెన్స్ పెడతా ఉన్నాం, ఎక్కడ సభలు పెడుతున్నాం, గ్రామ సభలు పెడతా ఉన్నాం. ఈ సమస్యని ఎందుకంటే చెప్పాను, గత ప్రభుత్వం కేవలం అతని ఫోటో పిచ్చితో, ఎందుకంటే అతను ఒక టిపికల్ మనిషి కాబట్టి అతని ఫోటో మనకి ఎందుకంటే మన కష్టపడి మనకి ఇచ్చిన తల్లిదండ్రులు మన తాతలు ముత్తాతలు పెట్టుకోవాలి, కానీ అతని ఫోటో మీద ఉండాల్సిన దీనికోసం తొందరగా రీసర్వే చేశాడు. అలాగే బౌండరీస్ లో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేశారు. బౌండరీస్ లో అతని ఫోటోతో గ్రనైట్ గ్రనైట్ పెట్టాడు. ఈ ప్రాంతం నుంచి గ్రనైట్ అంటే ఒక రెండు వందల సంవత్సరాల తర్వాత ఎవరు తవ్వకాల్లో బయటకు వస్తే ఓహో ఒక రాజు బాగా ఏలాడు, ఆ రాజు ఫ్రీగా ఇచ్చాడు. ఎవరు ఎవరికి ఫ్రీగా ఇచ్చింది కాదు, కష్టార్జితం, రైతు కష్టార్జితం. తప్పకుండా ఆ కష్టార్జితానికి వారికి యొక్క హక్కు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కల్పించాలి కల్పించాలి.
భూమి రీసర్వే సార్, భూమి రీసర్వే.
అనుబంధ రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం.
పేదల పెన్నిధి సేవానిధి పత్తిపాటి ఫౌండేషన్ అధినేతకి సాదర స్వాగతం.
గోలికల గాయత్రి గారు, పొట్లపాడు.
హాలిక నీవే ఏలిక అంటూ చన్నాకోలు తిప్పుతున్నారు. కర్షకునికి ఆయన ఒక శుభ సూచకంగా సంకేతాన్ని అందించారు.
పళ్ళెం ఎక్కిన ఇద్దరు సిఐలు సెంటర్ గోల్ ఊపుతూ ప్రజలకి
బీరాల శ్రీనివాసరావు గారు ముట్నూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చక్కని బహుమానాలు మన అధిరథ మహారథ అతిథి దేవుళ్ళ అమృత హస్తాలతోటి ఇవ్వడం జరుగుతుంది అక్కడ.
రెవెన్యూ నాయకుడు ఆధ్వర్యంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ఇప్పటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ గారు మన మధ్యకి మరి కొద్ది సెకండ్లలో మన మధ్యకి వస్తున్నారు.
షేక్ పరే గారు పురుషోత్తపట్నం. నాలుగో
సిఐ రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు పోలీసు సోదరులందరికీ కూడా ప్రతి సోదరులకి అందరికీ కూడా అన్నగారు గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో కని వెరుగని రీతిలో ఈ జనము ఈ జన సందోహాన్ని
ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు గారు లక్ష మంది జనంతో కార్యక్రమం, లక్షల మంది
గాయత్రి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వారికి మనం గట్టిగా చప్పట్లు కొట్టి సెల్యూట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అదే కాకుండా ఈ కార్యక్రమాలంతటికీ కూడా.